పాక్ ఉగ్రవాద విష సంస్కృతిని ప్రపంచ దేశాల ఎదుట ప్రభావవంతంగా ఎండగట్టినందుకు అఖిలపక్ష బృందాలను ప్రధాని మోడీ ప్రశంసించారు. యాభై మందికి పైగా సభ్యులతో ఏడు బృందాలుగా బయలుదేరి అత్యంత ప్రధానమైన దేశాల్లో పర్యటించి పాక్ వైఖరిపై దునుమాడి తిరిగొచ్చిన అఖిలపక్ష సభ్యులను ప్రధాని మోడీ తన అధికార నివాసంలో కలిశారు. వారి విదేశీ పర్యటన వివరాలను స్వయంగా ఆయన అడిగి తెలుసుకున్నారు. అంతర్జాతీయ వేదికపై భారత దృఢ వైఖరిని, పాక్ దుష్టనీతిని అత్యంత ప్రభావవంతంగా తెలియజెప్పినందుకు వారందరినీ ప్రధాని ప్రశంసించారు. ఈ సందర్భంగా సభ్యులు తమ పర్యటన అనుభవాలు, విశేషాలను ప్రధానితో పంచుకున్నారు. భారత వాణిని బలంగా వినిపించినందుకు మేమంతా ఎంతగానో గర్వపడుతున్నామని మోడీకి తెలిపారు. ఉగ్రవాదం విషయంలో భారతదేశ ఐక్యతను చాటడంతో పాటు భారత వాణిని ప్రపంచ దేశాలకు బలంగా వినిపించే లక్ష్యంతో ఈ బృందాలు ముప్పైకి పైగా దేశాల్లో పర్యటించాయి. అమెరికా, యూరోప్, పశ్చిమాసియా, ఆఫ్రికా, ఆగ్నేయాసియా ఒక్కో బృందం పర్యటించింది. ఇక ఏడు అఖిలపక్ష పార్లమెంటరీ బృందాలు ముప్పై మూడు దేశాల రాజధాని నగరాలు యూరోపియన్ యూరోపియన్లలో పర్యటించాయి.